ఓ కల కావాలి. ఎవరైనా ఓ కలను చేబదులిస్తే బావుండు. ఎవరైనా ఓ కలను చేబదులిస్తే బావుండు. దాంట్లో కలవరించి పలవరించి వాపస్ చేద్దును. నాకెందుకో ఈ మధ్య కలలు రావడం లేదు. అలకబూనాయో ఆగ్రహం చెందాయో. నాకెందుకో ఈ మధ్య కలలు రావడం లేదు. అలకబూనాయో ఆగ్రహం చెందాయో. నాకైతే ఆందోళనగా ఉంది. గుబులు గుబులుగాను ఉంది. ఏమీ తోచదు, స్థిమితంగా ఉండదు. అసలు కలలెందుకు రావడం లేదు? ఉదయాస్తమయాలు, ఆకలి దప్పులు, గప్పాలు, డాంబికాలు, రాజకీయాలు, ప్రచారాలు అన్నీ సజావుగాను ఒకంత మామూలుగాను సాగుతూ ఉన్నాయి. అన్నీ సజావుగాను ఒకంత మామూలుగాను సాగుతూనే ఉన్నాయి. మరి కలలెందుకు రావడం లేదు? మరి కలలెందుకు ముఖం చాటేస్తున్నాయి? నాలోనో బయటో ఏదో తేడా కొడుతున్నది. నాలోనో బయటో ఏదో తేడా కొడుతున్నది. నిత్యకృత్యమై జరిగిపోతున్న వాటి నేపథ్యాల్ని, లోతుల్ని చూస్తూ చూస్తూ కనుకొనుకుల్లో చేరిన తడి చూపుల్ని స్థిరంగా ఉండనీయం లేదు. నిత్యకృత్యమై జరిగిపోతున్న వాటి నేపథ్యాల్ని, లోతుల్ని చూస్తూ చూస్తూ కనుకొనుకుల్లో చేరిన తడి చూపుల్ని స్థిరంగా ఉండనీయడం లేదు. కళ్ళు మూసేందుకు కనురెప్పలకి శక్తి చాలడం లేదు. నిజానికి నా కంటికి పిడికెడు నిద్ర కావాలి, చిటికెడు శాంతి కావాలి, కల చేబదులు కావాలి. నిజానికి నా కంటికి పిడికెడు నిద్ర కావాలి, చిటికెడు శాంతి కావాలి, కల చేబదులు కావాలి. మంచి కలను దానం చేసేవాడు కావాలి. మంచి కలను దానం చేసేవాడు కావాలి.